ఆత్మ అనుభవంలోకి రావాలంటే వర్తమానంలో ఉండటం, భూత భవిష్యత్తులో కల్పనలు, మౌనంగా ఉండటం, తలంపులు అందులో ఉండవు, నిశ్చలంగా ఉండటం, స్టిల్నెస్, ఒక ఇంచు కూడా ఎటువంటి మార్పు లేకుండా ఉండటం. ఈ మూడింటితో పాటు సాక్షిగా వాళ్ళ ముందు కదలాడే వాటిని చూడటం, అంటే ఎంపిక లేకుండా వ్యాఖ్య లేకుండా దాన్ని చూడటం. ఈ నాలుగు లక్షణాలు ఆత్మకి ఉంటాయి కాబట్టి, చైతన్యానికి ఉంటాయి కాబట్టి ఇవే లక్షణాలతో యోగులు, ఋషులు, దక్షిణామూర్తి, దక్షిణామూర్తి అనగానే శ్రీరాముళ్ళు మనకు గుర్తుకొస్తారు. శ్రీరమణ మహర్షి, గౌతమ బుద్ధుడు, కబీరు, వీళ్ళంతా ఏవో కొన్ని పేర్లు చెప్పాను కానీ చాలామంది ఉన్నారు ఈ భారతదేశంలో. ఏ వీళ్ళంతా ఇలాగే ఉంటారు. ఎందుకంటే ఆ నాలుగు ఆత్మ యొక్క సహజ స్వభావమైన లక్షణాలు. అలా ఉంటే వారికి ఆనందము, శాంతి అనుభవంలోకి వస్తాయి. వాళ్ళకు వచ్చే ఆ శాంతి, ఆనందం. ఓకే, ఆ శాంతి ఆనందం అనుభవంలోకి ఎప్పుడైతే వచ్చిందో అదే ఆత్మ. ఆత్మ లేదా చైతన్యము, దాన్ని అనుభవించగలము కానీ వాటిని పంచ జ్ఞానేంద్రియాలతో, పంచ ప్రాణాలతో, పంచ కర్మేంద్రియాలతో, మనస్సుతో వాటిని చూడటము, తాకడము, అవగాహన చేసుకోవడము సాధ్యపడదు. ఈ రకంగా నేను చెప్పినట్టుగా మీరు కూడా చేస్తే మీకు ఆత్మ అనుభవంలోకి వస్తుంది. ఆ పరమానందము, బ్రహ్మానందము, శాశ్వతమైన ఆనందం, అది శాశ్వతమైన శాంతి. ఈ రెండింటితో అక్కడున్న శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మానసికంగా శాంతి, ఆనందం ఉంటాయి కాబట్టి. ఇలా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. నేను చేస్తున్నాను, మీకు చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఈ జ్ఞానాన్ని అందరికీ పంచండి. ఇలా ఆత్మానుభూతిని పొందొచ్చు. ఉంటా, సెలవు.